Hi viewers, Hyderabad property viewers అందరికీ ఒక మంచి 2 BHK flat మీ ముందుకు సేలుకు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇదంతా మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. న్యూ ఫ్లాట్. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ utility area, balcony, wash area కూడా ఉంది. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు న్యూ ఫ్లాట్ అండి. 2 BHK flat, 1100 SFT. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్స్ ఉన్నాయండి. 3 ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. టోటల్ 5 ఫ్లోర్స్, ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. 10 ఫ్లాట్స్ అండి. ఇదంతా మనకు బాల్కనీ అండి. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు, వాష్ ఏరియా, బాల్కనీ లాగా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. చాలా స్పేసెస్లో ఉంది. 1100 SFT new brand flat. ఇది మనకు GST and amenities ఖర్చు పెట్టాల్సిన పని ఏం లేదు. ఓన్లీ ప్రైస్ వచ్చేసి మనకు మొత్తం ఫిక్స్ రేట్ వచ్చేసి 60 lakhs negotiable, స్లైట్లీగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. 60 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇక్కడ సపరేటు డోర్లు పెట్టున్నాయి కదా, ఇది మనకు పూజ గది ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు Uds వచ్చేసి 40 sqyards వస్తుందండి. ఇది మనకు ఫేసింగ్స్ వచ్చేసి బిల్డింగ్లో ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అండి. ఇవన్నీ మనకు న్యూ బ్రాండ్ ఫ్లాట్స్. ఇది మనకు GHMC approval అండి. ఒక కార్ పార్కింగ్ ఉంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి మనకు మాత్రం సౌత్ ఫేసింగ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు సెక్యూరిటీ ఉంటుంది. Manjeera water, bore water available ఉంది ఇక్కడ మనకు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు కరెక్ట్ Kompally D-Mart back సైడ్లో వస్తుందండి. HMR colony అంటారు దీన్ని. ఇటు మనకు ఓల్డ్ అల్వాల్ నుంచి కూడా వెళ్ళొచ్చు. Saint Michael school back side వస్తుందండి. మనకు దీనికి 2000 ఉన్నాయి ఈ ఫ్లాట్కి. ఇది మనకు బాల్కనీ అండి. కిచెన్ నుంచి వచ్చింది యూటిలిటీ ఏరియా ఇది. ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, వాష్ ఏరియా ఇది. ప్రైస్ వచ్చేసి 60 lakhs negotiable అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేసి ప్రాపర్టీ కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. న్యూ బ్రాండ్ ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు పూజ గది. ఇది మనకు కొంపల్లి నుంచి కరెక్ట్ డీమార్ట్ నుంచి 1 కిలోమీటర్ వస్తుందండి ప్రాపర్టీ కాడికి. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you all.